జమానల దొరలు, పటేన్లు, జర ఊళ్ళే జమీందారులను ఏమందరు అంటే దొరలు, పటేన్లు అందరు. అయితే ఈ దొరలకు పటేన్లకు జమాన్లు ఏంటంటే ఈ కార్లు ఇవన్నీ లేవు. చిన్న కచ్చరం అనేది ఉండి ఆ సవారు ఎడ్లు అనేటి రెండు కోళ్ళాగలు సపరేట్ ఉంచుకుందరు సవారు చేయడానికి. అంటే ఎటన్నా పోతే జీపు కార్లో పోయినట్టు అంత డీసెంట్గా పోయేటోళ్ళు. చిన్న ఎడ్ల బండి అని కోళ్ళాలు ఉండేటి, వాటిని కట్టుకొని పోయేటోళ్ళు. అయితే వాళ్ళది ఇంత ఏరియా ఒక ఊరికి ఎంత ఉంటుందో ఆ ఊళ్ళో ఒక్కరు ఇద్దరే ఉండేటోళ్ళు దొరలు. మిగతా వాళ్ళందరూ మామూలు రైతులు, సన్నకారు రైతులు, కూలోళ్ళు, రకరకాలు ఉండేటోళ్ళు. ఏమన్నా ఇబ్బంది వచ్చినా ఏమన్నా ప్రాబ్లం వచ్చినా దొరకు పోయి చెప్పుకునేటోళ్ళు. గొడవ కానీ ఏదైనా పెళ్లి విషయం కానీ ఏదైనా దొరకు పోయి చెప్పుకుంటే సలహా చెప్పేటోళ్ళు. అంటే రాజులు ఎట్లా పరిపాలించారు దొర కూడా ఊరిని అట్లా పరిపాలించేటోడు. అయితే ఒకరోజు ఏమైంది, దొర దొర మాకు ఈ పందులు వచ్చి పల్లి చేనులు అవి ఇవన్నీ ఖరాబ్ చేస్తున్నాయి, మరి ఎట్లా ఏం చేద్దాం? ఈ యొక్క ఇప్పుడు మధ్యలో ఒక చిన్న కంచి ఉన్నది కదా మీ కంచి, ఆ కంచెలో పందులు అవి తిరుగుతున్నాయి, దాన్ని దాటినాక చేనులు ఉన్నాయి కదా, మరి ఏం చేద్దాం దొర, మరి నువ్వు దీనికి పరిష్కారం చెప్పాలంటే, సరే రేపు చూద్దాం, పందులు గిట్టుంటే దానికి పరిష్కారం ఏదో చూద్దాం, నేను రేపు పోతుంది మా షేరదారిని తీసుకొని పోయి చూసేతది అని చెప్పిండు. తెల్లారినాక షేరదారిని పిలిచి, షేర్దారు మరి మన రైతులు గిట్ల అన్నారు, పందులు చేనులన్నీ మెత్తనాయట, మనం పోదాం. పోంగ పోంగ వీళ్ళు ఏం చేసిండ్రు, ఈ కంచె దాటిపోతాను. పోంగ పోంగ ఆ కంచెల బొట్లు చెట్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఓ మొట్టు తలిగి కాలు కింద వేసుకొని కథ నడుపుకొని పోతా అంటే మొట్టు తలిగి ఈ రాజుది బొట్టు మీద లూసిపోతుంది. బొట్టు మీద లూసిపోతే మన సర్దారు అంటే మంత్రి లెక్క అప్పుడు, సర్దారు సర్దారు నా బొట్టుని దెబ్బ దాకా ఊసిపోయింది అంటే, రాజా మంచి పని అయింది అని ఈ సర్దారు అంటాడు. ఆహా, నాకు బొట్టుని దెబ్బ తాకిందంటే మంచి పని అయింది అంటావా, మంచి పని అయిందని అన్ని మన మంచి గురించి అని చెప్తాడు. మంచి పని అయిందంటావా నేను తీస్తాడు, ఏంది నువ్వు నీళ్ళు లేని బావిలో దొబ్బుతాడు, ఒక్కడే పోతా అంటాడు. పోయి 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 పోయినాక కొందరు ఏం చేస్తారు, ఈ ఊరు కడపటికి పోయినాక వేరే ఊరోళ్ళు కలుస్తారు, కొంచెం జంగల్ ఉంటుంది, వేరే ఊరోళ్ళు కలుస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, కాళిక దేవికి పూజ చేసుకుంటారు. కాళి కొందరు ఏమి గొర్రెను కోస్తారు, కొందరు ఆవును కోస్తారు, కొందరు దున్నపోతున్న మేకన రకరకాలుగా చేసుకుంటారు. అయితే వాళ్ళు మనిషిని బలిస్తారు. మనిషిని బలిస్తే రాజును పట్టుకపోయినారు. పట్టుకపోయి రమ్మనోళ్ళు వేంటికి పట్టుకపోయారు, తప్పదు కదా, పట్టుకపోయారు, మంచిగా నిలబెట్టారు, పూజ ఇచ్చారు, స్నానం పోసారు, అన్ని చేయంగా చూసుకుంటా చూసుకుంటా వచ్చేసరికి బొట్టు నెల్లేదు. అయితే ఏదైనా సరే మనం ఆవు కోడిని అయినా మేకనైనా కోసేటప్పుడు అన్ని అవయవాలు మంచిగా ఉంటేనే మొక్కుతారు, లేకపోతే మొక్కరు. చెట్ వీడు పని చేయడు పో అని రాజు నిలదెంగు.
ఎల్లగొట్టిన వాళ్ళు రాజు మెల్లమెల్లగా మెల్లమెల్లగా కచరా మీద ఇంటికి వస్తాడు. రాంగా ఈ మంత్రి దగ్గరికి వచ్చేసరికి బాయిలో ఉన్నాడు. మంచిగా తాడేసి ఆ మంత్రిని బయటికి తీసే సర్దార్ను బయట తీసిన వాళ్ళే, ఏమైంది దొర అంటే, ఇగో గిట్ల ఇట్లా సంగతి, నన్ను ఇట్లా తీసుకపోయినా గిట్ల అయింది అంటే, చూసిన దొర అన్ని మన మంచి గురించే అని అన్నాడు కదా అని సార్ రాజు సంతోషపడితే నేను తీస్తాడు. కానీ నన్ను కూడా ఇంట్లో దొబ్బింది, నా అదృష్టం మంచిది, నేను నీయం పడత్తే నాకు అన్నవే వాళ్ళనే కదా, నిన్ను ఇడిచిపెట్టి నన్ను పడుతురు, కాబట్టి ఏదైనా మన మంచి గురించే జరుగుతుందని ఇద్దరు అనుకొని సంతోషపడి ఇంటికి వచ్చి ఎప్పుడు దెబ్బ తాకిందని బాధపడ, తక్కువ తాకినందుకు సంతోషపడాలి. ధన్యవాదాలు.